అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. homecooking teluguకి స్వాగతం.
టిఫిన్స్లో గుంట పొంగడాలు కొన్ని ప్లేసెస్లో చాలా ఫేమస్ కదండి. అందుకే నేను మీకు ఈరోజు అదే రెసిపీ పిండి రుబ్బడం నుంచి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పొంగడాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అని చెప్పచ్చు. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను 250 ml కప్పుతో ఒక కప్ అంత బియ్యాన్ని నీళ్లల్లో 3 గంటల పాటు ఒక బౌల్లో నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తే మీకు రైస్ ఇంత చక్కగా నాని కనిపిస్తుంది. ఇంకొక బౌల్లో నేను పావు కప్ అంత మినపప్పుతో పాటు అర టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి నీళ్లలో 3 గంటల పాటు నానబెట్టి ఉంచాను. 3 గంటల తర్వాత ఒక మిక్సర్ జార్లో ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా బాగా స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు చూస్తే ఈ పిండి కాస్త బరక్గా ఉంది కదా. ఈ పాయింట్లో నానబెట్టిన మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ రెండిటిని కలిపి రుబ్బితే సరిపోతుంది. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి మిక్సర్ జార్కి ఒక మూత పెట్టి ఇంకొకసారి ఇదంతా రుబ్బాలి. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువ కాకుండా కొన్ని నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. నీళ్లు ఎక్కువ పోస్తే పిండి జారుగా అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా పోయాలి. మీరు మధ్యలో చెక్ చేస్తూ పిండిని బాగా మెత్తగా అయ్యేట్టు రుబ్బితే సరిపోతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఏ మాత్రం బరక్కా లేదు. సో దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి రాత్రంతా పక్కన పెట్టేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత నీళ్లు పోసి ఇదంతా ఒక్కసారి కలపాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టి కనీసం 8 గంటల పాటు పులియపెట్టాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1.5 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిపి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి 1 నిమిషం పాటు వేయించాలి. ఇందులో ఫ్రెష్ కరివేపాకులు, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి అంత బాగా కలపాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లంత తురిమిన పచ్చి కొబ్బరి, అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి బాగా కలపాలి. ఇది పిండిలో కలుపుతాం కాబట్టి వీటిని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. వీటిల్లో ఉన్న పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. రాత్రంతా పిండిని పులియబెట్టిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసి కావాలంటే కొన్ని నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇది మరీ జారుగా మాత్రం అస్సలు ఉండకూడదు, అప్పుడు పొంగడాలు సరిగ్గా రావు. పిండి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన పదార్థాలు వేసి అంతా కలపాలి. తాలింపు వేసిన తర్వాత పిండి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఇలా కొద్దిగా నీళ్లు పోసి కలపాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ జారుగా కూడా లేదు. ఈ కన్సిస్టెన్సీ పొంగడాలకి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పొంగడాల ప్యాన్ని వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఈ మోల్డ్స్లో కొద్ది కొద్దిగా నూనె వేయాలి. ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా జాగ్రత్తగా ఈ మోల్డ్స్లో వేయాలి. మొత్తం కాకుండా వీటిలో జస్ట్ 3/4% పిండితో నింపితే సరిపోతుంది. పిండి పొంగుతుంది కాబట్టి ఎక్కువ వేస్తే బయటికి వచ్చేస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కాల్చాలి, లేదంటే ఇవి లోపల ఉడకకుండానే చాలా త్వరగా మాడిపోతాయి. ఇలా ఎడ్జెస్ అన్నీ కాస్త రంగు మారిన తర్వాత కింద వైపు పొంగడాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయనే అర్థం. సో ఈ పాయింట్లో ఒక పొంగడాల పుల్లతో కానీ ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ వీటిని జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పి కాల్చాలి. మీరు ఈ రెసిపీలో నెయ్యి లేదంటే నువ్వుల నూనె వాడుకోవచ్చు. నేనైతే టేస్ట్ చాలా బాగుంటుందని నువ్వుల నూనె వేశాను. కానీ ఒకవేళ మీ దగ్గర అది లేదంటే వేరే వంట నూనెలు కూడా వాడుకోవచ్చు. రెండో వైపు కూడా కాలిన తర్వాత వీటిని బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గుంట పొంగడాలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను డిస్క్రిప్షన్లో వేరే రెసిపీ లింక్స్ ఇచ్చాను, వాటిని కూడా తప్పకుండా చూడండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.